త్రియేక దేవుని స్తుతి చెప్పుకుందాం. తండ్రికిని కుమారునికి పరిశుద్ధాత్మకు ఆది యందును ఎప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ ఆయనకే కలుగునుగాక. ఆమేన్. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఈ స్థలము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఆయన నామమునకు మహిమ, ఘనత, కీర్తి, ప్రభావము యుగ యుగములు ఆయనకి కలుగునుగాక. ఆమేన్. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారివైన మా పరలోకపు తండ్రి, నీ అనాది సంకల్పములో నీ అంతరంగములో ఉన్న దేవా, ఈ గ్రామమును ప్రేమించిన ఆయన నీ ఏర్పాటు బైబిల్ మిషన్ ఈ ప్రాంతమునకు నడిపించుకుని వచ్చి దేవాని దాసుని ద్వారా, దాసురాలు ద్వారా
తీసుకురా త్వరగా, చిన్నగా ఒంగోలు పో.
కృప నిమిత్తమై నీకు వందనములు, స్తుతులు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాం. మా పరలోకపు తండ్రి దేవా, మా తండ్రి గారు వ్రాసిన రీతిగా పల్లెటూరు క్రిస్మస్, పట్నమంతా క్రిస్మస్ అన్న రీతిగా పట్నములలో మించిన దేవాలయమును ఈ యొక్క గ్రామములో ప్రభువా నీ దాసులైన వారికి నిర్మించాలని ఆలోచన కలిగించిన మహోన్నతుడానికి వందనములు. ఈ దాసుని నాయన ప్రేమించి అనుగ్రహించిన కుటుంబమును బట్టి నిన్ను వందిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఉన్నాము. సంఘమును బట్టి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము. మా పరలోకపు తండ్రి, ఈ కార్యక్రమమునకు మిమ్మలను ఆహ్వానించుతూ ఉన్నాము, పరిశుద్ధులను ఆహ్వానించుతూ ఉన్నాము, దైవస్తులైన వారిని ఆహ్వానించుచున్నాము, ఋషులైన వారిని ఆహ్వానించుచున్నాము, పరిశుద్ధులను ఆహ్వానించుచూ ఉన్నాము. మా పరలోకపు తండ్రి, ఈ కార్యక్రమమునకు ప్రభువా మీరే ఆదియు అంతమై ఉండి ఈ కార్యక్రమమును మర్యాదగా క్రమముగా జరిగించమని, మీ చిత్తానుసారముగా జరిగించమని, ఈ కార్యక్రమములో పాలు పంచుకుని మమ్మల్ని అందరినీ బలపరిచి మా శరీరాత్మలను మీ వశములో ఉంచుకొని ఈ కార్యమును జరిగించి మహిమ ఘనత పొందుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువు దూతలును పరిశుద్ధులు ఏక ప్రభువు దూతలును పరిశుద్ధులు విభవముగా మన మధ్య మసలుచు వెలుగుచుందురుగా, ఆహా వెలుగుచుందురుగా, గనుక నాకేమి కొదువా నాదుడుండా. తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ నామమున ప్రభు మనలను దీవించును గాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అయ్యారండి అయ్యారు. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము. రండి బాబు, మహిమ రండి పాప, ఇటు రండి, వచ్చారు ముందుకు రండి. కుటుంబ వాసులు అందరు ముందుకు రండి. రండి తమ్ముడు.
అమ్మగారు పిలుస్తాను.
ఆ రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము. అరే వాక్యం చదవండి అందరూ. ఇరవై ఐదవ వచనము నుండి కుటుంబ వాసులు చదువుతారు, చక్కగా ఏకీభవిద్దాం. ఇరవై ఐదవ వచనము నుండి అయ్యారు అందరు కలిసి చదివండి మీరు.
దేవా యెహోవా, నీ దాసుని నా కుటుంబమును గూర్చి నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలిచినట్లు దృఢపరిచి, సైన్యములకు అధిపతియు యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును, నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. ఇశ్రాయేలుల దేవా, సైన్యములకు అధిపతి యెహోవా, నీకు సంతానము కలుగజేయునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నా దాసుడనైన నాకు సెలవిచ్చినట్టున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
ఆ, గట్టిగా అందరూ ఆమేన్ చెప్పండి అమ్మా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, స్తుతి ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి, నీ పావన లక్షణ రూపములకై స్తోత్రములు. మమ్మును మాకు కలిగిన సమస్తమును కాచే దూతలను, నీ ప్రేమ రూపమును, నీ దివ్య కార్యక్రమం చూపు గ్రంథము నిమిత్తమై నీకు అనేక స్తుతులు.
మా నివాసము నిమిత్తము భూమిని ఇల్లుగాను, ఆకాశమును పైకప్పుగాను, సూర్యచంద్ర నక్షత్రములను దీపములుగాను, సమస్త ఈవులను మా కొరకు సృజించిన నీకు ప్రణతులు. నీ హృదయవాసివైన నీ ప్రియకుమారుడైన మా ప్రభు అయిన క్రీస్తును లోకమునకు పంపి మమ్మను రక్షించిన నీకు నుతులు. నీ పావన ఆత్మను మాలో ఉంచి మమ్మను శుద్ధి చేసి నీ కుమారునితో పాటు నీ యందు నిత్యము నివసించుటకు మాకిచ్చిన మోక్ష నివాసము నిమిత్తము స్తోత్రములు. దానకర్తవైన తండ్రి, ఈ దీన కుటుంబము
దీవెన కలిగి నివసించుటకు
నీవిచ్చిన ఈ గృహము నిమిత్తమై
స్తుతులు. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము.
ప్రభువా మాతో ఉండుము.
అందరి చేత చెప్పించు. అందరి చేత చెప్పించు. అమ్మ, అందరూ అయ్యగారితో చెప్పండి అమ్మా.
ప్రభువా మాతో ఉండుము.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుందురు.
అందరు నాతో చెప్పండి. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
ఆ కుటుంబ వాసులు చెప్పండి అమ్మా. నేనును నా ఇంటి వారిని ప్రభువును సేవించెదము. ఆమేన్. ఇంటి వాసులైన వారు నాతో ఏకీభవించండి. దేవా తండ్రి, నీ ప్రేమను బట్టి నీవును నీ ప్రియకుమారుడైన మా ప్రభు అయిన క్రీస్తును మా వద్దకు వచ్చి మా వద్ద నివాసము చేతుము అని పలికిన ప్రభు, మాలో మా గృహములో నివసించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
త్రియేక దేవుడైన తండ్రి, నీ ముఖ కాంతిని గృహం పైనను ఈ గృహవాసుల పైనను ప్రకాశింపచేయము. మా కార్యములకు ఆది అంతమైన ప్రభువా, నీవును దూతలను పరిశుద్ధులను మాతో నుండి నాయన కుటుంబ వాసులను దీవించమని మనవి చేస్తూ ఉన్నాం. నీ కృపా సమాధానములు ప్రభువా దేన కుటుంబానికి దయచేయమని త్వరగా వచ్చుచున్న యేసు నామములో వేడుకొనుచున్నాము. ఆమేన్. భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులు దేవునివే.
అందరూ నాతో చెప్పండి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అయ్యారండి కుటుంబ వాసులు, యాజకులు రండి. ప్రార్థన. దావీదు తాళపు చెవి కలిగిన ప్రభువా, పరలోక పాతాళ లోకపు ద్వారము తెరిచిన నీవే ఈ గృహ ద్వారములు తెరిచి ఈ గృహవాసులతో ఉండమని సదాకాలం మీతో కూడా ఉన్నానని పలికిన క్రీస్తు నామమున వేడుకొనుచున్నాము. ఆమేన్.
పద్మస్
సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీ దాసుని కుటుంబాన్ని మీరు అనుగ్రహించిన ఈ నిలయమునకు ప్రభువా విజయ పద్మ దేవా నివాసమును నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము. మా పరలోకపు తండ్రి ఈ గృహమును దేవా నాయన విజయ పద్మస్ నూతన గృహమును ప్రభువా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున తెరుచుచూ ఉన్నాము. ఆమేన్. తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును. స్థలములో ఒక వాక్యం చదువుకుందాం.
కొంచెం బ్యాలెన్స్ కొంచెం
వాక్యం చదువుకుందాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన.
చదువు. నూట ఇరవై ఎనిమిది చదువు కొంచెం చదువు. నూట ఇరవై ఎనిమిది. కొంచెం ఇంకా ముందుకు రండి.
ముందుకు రండి, ముందుకు రండి, లోపల రండి. అక్కడ కాల్ చేసుకొని లోపల రండి.
ఎంతసేపు చదువుతున్నారు?
రండి, లోపల రండి.
చదువు.
రండి అమ్మాయి, కాల్ చేసుకొని రండి లోపల.
అమ్మ మేము చదువుతాం యాజకులు.
తిరగండి.
అమ్మ యాజకులందరూ కలిపి నూట ఇరవై ఎనిమిదో కీర్తన చదువుదాం.
వాళ్ళు కలెక్షన్ ఇచ్చిందా?
యాజకులందరూ ఏకీభవించండి, కలిపి చదువుదాం.
రండి లోపల.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ పోసిన బల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా మిమ్ములను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు క్షేమము నీ పిల్లలకు నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానము ఉండును గాక. ఆమేన్. అయ్యగారు ప్రార్థన చేయండి.
కుమారుడు గారు
కుమార్ అయ్యగారు ప్రార్థన.
కాదు, ఈ గది కొరకు, ఈ హాల్ కొరకు కాదు.
దయగల తండ్రి, కృపగల దేవ, సర్వాధికారి అయిన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వేలాది కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం. మా ప్రియులు మీ దాసులు ఇదిగో తండ్రి అయా మరి విజయరత్నం గారిని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి ఈ గృహమును ఈ దినమున నీ నామము పేరట ప్రతిష్ఠిస్తుండగా మీ సన్నిధిని మాతో కూడా ఉంచినందుకు స్తోత్రాలు. ఈ హాల్ విషయమై ప్రార్థిస్తున్నాం. అనేక మంది దైవజనులకు ఈ స్థలమందు విశ్రాంతి దొరుకున్నట్లుగా వారు అలసిన వేళలో ఈ స్థలములో అడుగుపెట్టినప్పుడు మీ సన్నిధిని అనుభవించలాగిన తండ్రి సేద తీర్చు స్థలముగా అయా ఈ స్థలమును మీరు ఆశీర్వదించండి. మీ దాసులకు మంచి ఆరోగ్యం ఆయుష్నిచ్చి అయా పిల్లల పిల్లల తరములు అయా నిండైన దీవెనలతో నీ కృపలో వర్ధిల్లునట్లు సహాయం చేయమని యేసే నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
కొడుకులపై తండ్రి ఎడల తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు ఆ కారణము దేవ సంస్తుతి చేయవే. వాక్యం చదువుకుందాం. ఇరవై నాలుగో కీర్తన ఏడో వచనం.
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి.
ప్రార్థన చేసి ఇంకా ఈ బెడ్రూము
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవానికి వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదో నెల నాయన తారీఖున అయా మీ దాసులు విజయరత్నయ్య గారు నాయన బైబిల్ మిషన్ ద్వారా ఈ ప్రాంతం అంతా గొప్ప సేవ చేయటానికి మీ దాసులకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రములే సైనిక వందనాలు తండ్రి. ఇక్కడ నాయన ఆశీర్వాదం దీవెనతో అయ్యా కష్టాలు కన్నీళ్ళ ప్రార్థనతో కట్టబడిన అయ్యా నూతనమైన గృహాన్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అనేక ప్రాంతాలు ప్రభు సేవ వెళ్ళొచ్చి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని విశ్రాంతి రూముగా మీరు ఆశీర్వదించి మీ హస్తాలు ఉంచండి. మహిమగల తండ్రి, ఈ తలను మీరు అడుగుపెట్టి గొప్ప దీవెనకరంగా మార్చండి. ఆహార విషయంలో, ఆరోగ్య విషయంలో, వస్త్రాల విషయంలో ఏ లేముడు లేకుండా సమృద్ధిగా మీరు సిద్ధపరిచి దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి.
జయము
కీర్తనలు జయ
యెహోవా ఇల్లు
రండమ్మా,
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థము. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థము.
అయ్యా ప్రార్థన చేయండి.
దయగల ప్రభువా, కృపగల తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మహాగణుడా, ఘనదేవ, గొప్పదేవ, నీ ఘనమైన నామమునకు, నీ శ్రేష్టమైన నామమునకు మా నుండి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా నాయన, నీవు బయలుపరచిన నీ చేతి వ్రాత అయిన బైబిల్ మిషను ఈ పద్మస్ దైవ ధ్యాన మందిరంలో దేవాని దాసుల యొక్క కన్నీరు విజ్ఞాపన ప్రార్థనను బట్టి ప్రభా నాయన ఈ యొక్క ప్రభా నాయన మంచి గృహమును దేవా యొక్క ప్రభా నాయన దాసుడి కుటుంబమునకు అనుగ్రహించిన మహోన్నతుడా నీకే స్తోత్రములు తండ్రి. మా జనకుని ద్వారా మీరు రాయించారు తండ్రి యొక్క భూమిని ప్రభా మాకు దానముగా ఇచ్చివేసి ప్రభా మా తండ్రి ఆకాశమును పైకప్పుగా తండ్రి ఇచ్చివేసిన మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి. యొక్క ప్రభా నాయన గదిని మీరే దీవించి ఆశీర్వదించండి. ఈ గదిని ప్రభా మా తండ్రి బిడ్డలైన వారు నిద్రిస్తూ ఉండగా, విశ్రాంతి తీసుకొనిచుండగా, నివాసము చేయుచుండగా, ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నదని భక్తులైనటువంటి ప్రభా యోహాను గారు పద్మాసు దీపవాసమున నాయన వ్రాయించినట్లుగా ఈ యొక్క పద్మస్ దివ్య అయా మంది ఈ యొక్క గృహములో తండ్రి దేవా ఇది ఒక సన్నిధి గృహముగా దేవా నాయన నా తండ్రి ప్రభా మరియా మార్తరు మార్తా లాజర్ యొక్క గృహమును ఎలాగున మా తండ్రి అతిథి గృహముగా, ఆతిథ్య గృహముగా, దీవెన గృహముగా మా తండ్రి దీవించావో అలాగ నీవే దీవించి మహిమ పొందమని నీవు బయలుపరిచిన చేతి వ్రాతైన బైబిల్ మిషన్ మా తండ్రి గారి యొక్క తండ్రి దేవా ప్రార్థనన్నీయు ప్రభా నెరవేర్పు అనుగ్రహించి మీరే మహిమ పొందమని త్వరగా రానువాడని యేసు నామమున ప్రార్థించుచున్నాం మా పరమ తండ్రి.
విజయ మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, అత్యంత కృప కలిగిన మా గొప్ప దేవ, నేటి కాలములో దేవా మానవులను ప్రేమించి ఇంత జ్ఞానమిచ్చి ఇంత సుందరమైన నాయన గృహమును నిర్మించి దేవ మానవునికి కావలసిన సకల సదుపాయములతో కూడిన గదిగా ఈ గదిని సిద్ధపరిచినందుకు వందనములు చెల్లిస్తూ ఈ గదిలో ఉన్న వారికి చక్కని దర్శనములు కలలు మీరు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని దాసుని దాసుని కుటుంబాన్ని కలిగిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
తెరవడం మరా అమ్మా. నేడు మా
పనులెల్లాను దీవించుము నిండుగా వర్ధిల్లుము. చూడవచ్చిన వారికి బహు శుభకరంబుగనుండునట్లు
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఇరవై నాలుగో కీర్తన ఇరవై నాలుగో
నూట ఇరవై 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 నాలుగో కీర్తన ఎనిమిదవ వచనం.
ఇరవై
ఎనిమిదవ వచనం.
ఎనిమిదవ వచనం.
మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు.
ఆమేన్. ఈ ద్వారాన్ని మరి మన విజయరత్న పద్మాస్ నిలయం యొక్క అధినేత విజయరత్న గారు కట్ చేస్తారు. లేదు, కట్ చేయండి.
సన్నిధిగా
మరి అంగి వేసుకుని కట్ చేయండి. మరి సన్నిధి కదా, వేసుకుంటారా?
వేసుకుంటాం.
వేసుకుంటారు. రత్నం, ఇదిగో రత్నం వారు ఉందా? చేయండి అయ్యారు, ఎవరు కట్ చేయకుండా చేసేసి. రండి విజయరత్న.
కుమారునికి పరిశుద్ధాత్మనికి నామమున ధరించి ప్రారంభిస్తున్నాను.
ఎంత ఎక్కడ పెట్టుకోవాలి? ఎంత ఎక్కడ పెట్టుకోవాలి? బలో యేసు రాజుకి, రాజుల రాజుకు, ప్రభువుల ప్రభువులకు, బైబిల్ మిషన్కు, దైవజనులైన వారికి, విజయరత్నమయ్య గారికి. సర్వలోక ప్రభువులకు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదవండి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం.